Welcome to Telugu Bhoomi news.
Programme की बरकत से हमारे दिलीप भाई को हमेशा हमेशा के लिए कामयाब फरमा। ए अल्लाह, इसके अलावा मज़ीद इन्होंने और भी जिस किसी के लिए भी कोशिश
ఏంటి అవి?
బియ్యం, సేమియా, చక్కెర, ఆయిల్, డ్రై ఫ్రూట్స్, కాజు.
రంజాన్ని పురస్కరించుకొని మా అన్న 12వ వార్డు కౌన్సిలర్ ములుగు దిలీప్ గారు సేమియా, బియ్యం, ఖర్జూరా మరియు డ్రై ఫ్రూట్స్తో పాటు గత కొన్ని రోజుల ముందు జానిమాస్, తస్బీ, టోపీ మాకు అందరికీ గిఫ్ట్ ఇచ్చారు రంజాన్ని పురస్కరించుకొని. ఇట్లా గత 4 సంవత్సరాలకెళ్ళి తను ఇదే నిత్యాంతంగా పని చేసుకుంటూ మా యొక్క పండగల్ని, ప్రతి ఒక్క పండగల్ని కుల మతాల భేదాలు లేకున్నట్టు ఇట్లనే కష్టపడుతూ అందరూ ఒక యూనిటీగా చూపిస్తూ ప్రతి సంవత్సరం ఇట్లనే చేస్తున్నాడు. దీనికి మా ముస్లిం సోదరులు అందరి తరపున ధన్యవాదాలు.
అందరికీ రంజాన్ శుభాకాంక్షలు. జమ్మికుంట పద్మశాలి స్ట్రీట్లో గత మా యూత్ అందరినీ కలుపుకొని ప్రతి పండుగ రంజాన్ని పురస్కరించుకొని ఇక్కడ ఉన్నటువంటి ముస్లిం కుటుంబాలకి మా వంతుగా కొంత రేషన్ ఇవ్వడం జరుగుతుంది ప్రతి సంవత్సరం. ఈ సంవత్సరం కూడా మా మైనార్టీ సోదరులు, మా యూత్ అందరం కూడా ఈ రంజాన్ పండుగను చాలా గొప్పగా జరుపుకుంటారు కనుక దీంట్లో మా వంతు పాత్ర కూడా ఉండాలని చెప్పి, కులాలకు మతాలకు అతీతంగా ఈ పండుగ జరుగుతుంది కనుక అందరం కలిసి జరుపుకుంటూ మా వంతుగా నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం చాలా ఆనందాన్ని ఇస్తుంది. అలాగే ఆ దేవుడు ఆశీస్సులు మా పైన, మా వార్డు సభ్యులపైన ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరోసారి అందరికీ రంజాన్ శుభాకాంక్షలు.